ఓఫీర్ గారిని ద్వేషిస్తూ ఓర్వలేక చెడ్డ కామెంట్స్ పెడుతూ రకరకాలుగా విష ప్రచారం చేస్తున్నటువంటి వాళ్ళని నేను అడుగుతున్నా, ఓఫీర్ గారంటే మీకు ఎందుకు అంత ద్వేషం? ఎక్కడ మొదలైంది ఈ ద్వేషం? దానికి గల కారణాలేంటి? ఆయన మీకు ఏ విషయంలోనైనా అన్యాయం చేశాడా? మోసం చేశాడా? ఏ విషయంలో మీకు ఆయన మీద శత్రుత్వం మొదలైంది? మీరు ఆయన పట్ల ఇట్టి ద్వేషము కలిగి ఉండడానికి గల కారణం దేవుడా లేదా సైతానా? అసలు ఈ స్పష్టత ఈ వ్యతిరేకిస్తున్నటువంటి వారికి ఉన్నదా అని నేను అడుగుతున్నా. ఏ విషయం చెప్పినా దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, దానికి నెగిటివ్గా కామెంట్స్ పెడతా ఉన్నారు. అసలు ఈ ద్వేషానికి కారణం ఏమిటి? లేఖనమా? లేఖనమైతే ముందొచ్చి కూర్చోవచ్చు, లేదా ఆయన రాసిన గ్రంథాలకు